స్లోగన్.
జై కాంగ్రెస్!
నమస్కారం, welcome.
సునీల్ నాయకత్వం, నాయకత్వం.
మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచినటువంటి ZPTC గారైన మేము ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మరి ప్రజాశ్రేయస్సు దృష్టిలో పెట్టుకొని, మరి ముఖ్యంగా ఈరోజు దేశం కొరకు ప్రాణాలు అర్పించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి బడుగు బలహీన వర్గాల యొక్క శ్రేయస్సు కొరకు, మరి బడుగు బలహీన యొక్క అభ్యున్నతి కొరకు పాటుపడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీలో మేము బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా బాల్కొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి ముత్యాల సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేయడానికి వారి ద్వారా మేము పార్టీ కండువా కప్పుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మేము మరి కాంగ్రెస్ కార్యకర్తగా మరి ZPTCగా మేము పనిచేయడానికి సంసిద్ధత వ్యక్తం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి యొక్క మరి కార్యక్రమాలు కానీ, వారు చేస్తున్నటువంటి మరి ప్రజాహిత కార్యక్రమాలన్నీ కూడా మాకు నచ్చినాయి కాబట్టి ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం అనేది తెలియజేస్తున్నాం. Thank you.